ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున పుణ్యక్షేత్రమైనటువంటి పాతాళగంగ దగ్గర ఉన్నాం. రేపు Sea Plane స్టార్ట్ అవుతుంది. రేపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు ఇక్కడ పన్నెండు నలభై నిమిషాలకు ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. Sea Plane ట్రయల్ విధానం ఇక్కడ నుంచి స్టార్ట్, విజయవాడ నుంచి కూడా ఇక్కడికి శ్రీశైలం చేరుకోవడం జరుగుతుంది. ఇది ఒక ఒకవేళ ఇది సక్సెస్ అయినట్టయితే దూర ప్రాంతాల నుంచి కూడా కేవలం నలభై ఎనిమిది నిమిషాలే ఇక్కడికి శ్రీశైలం చేరుకోవడం జరుగుతుందని చెప్పేసి పర్యాటక శాఖ వాళ్ళు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇదివరకు అయితే కూడా దాదాపుగా మనం మనం శ్రీశైలం చేరుకోవాలంటే మనం దోర్నాల కానివ్వండి, లేదంటే ఆత్మకూరు, ఇటు కర్నూలు జిల్లా నుంచి కూడా పూర్తిగా ఘాట్ సెక్షన్లో రావాల్సినటువంటి పరిణామం అయితే ఉంది. ఘాట్ సెక్షన్లో రావాలంటే దాదాపుగా ఆరు గంటలు లేదంటే ఏడు గంటల సమయం పట్టేది. అది కూడా ఎలాంటి ట్రాఫిక్ లేకుండా అయితే పూర్తిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే తొందరగా అయితే చేరుకునేవారు. అదేవిధంగా శివరాత్రి కానివ్వండి, కార్తీక మాసాలు కానివ్వండి, దసరా ఉత్సవాలు కానివ్వండి, ఇలాంటి ఏదైనా సరే స్పెషలైజేషన్కి ఏదైనా పండగ విశేషాలు ఏదైనా ఉంటే కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి వీఐపీలు కానివ్వండి, అదేవిధంగా కేంద్ర మంత్రులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అయితే మనం చాలా ఇదివరకు మనం చూసాం. అలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా మనకు విజయవాడ నుంచి కానీ, అదేవిధంగా నాగార్జున సాగర్ నుంచి కానీ, ఇలా చుట్టుపక్కల అదేవిధంగా తెలంగాణ ప్రాంతం నుంచి కూడా ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు చెందకుండా Sea Plane ద్వారా కూడా మనకు పూర్తిగా నలభై ఎనిమిది నిమిషాల కేవలం నలభై ఎనిమిది నిమిషాల్లో మనం శ్రీశైలం చేరుకొని ఇక్కడి నుంచి పాతాళగంగ నుంచి కూడా రూప్వే ద్వారా పైకి వెళ్ళి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకునే విధంగా కూడా పూర్తిగా ప్రభుత్వం చేస్తూ ఉంది. మన రాయలసీమ ప్రాంతంలోనే పూర్తిగా పర్యాటక ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. కేవలం ఎక్కువ కూడా పుణ్యక్షేత్రాలను కూడా మనకు రాయలసీమ ప్రాంతానికి ఉమ్మడి జిల్లా అయినటువంటి నంద్యాల జిల్లాలో ఉన్నాయి. మనకు శ్రీశైలం కానివ్వండి, అదేవిధంగా యాగంటి, అహోబిలం, అది ఈ విధంగా మనం తెలుసుకున్నట్టయితే కూడా మనకు ఆత్మకూరుకు సంబంధించినటువంటి ఇంకా పుణ్యక్షేత్రాలు శృతివనం కానివ్వండి, ఇలా పర్యాటక ప్రాంతాలకు పూర్తిగా రాయలసీమ ప్రాంతంలో నంద్యాల జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఈ ప్లేట్లో ప్లేన్ శ్రీ ప్లేన్లో రావడానికి కూడా పూర్తిగా మనకు పచ్చని వాతావరణం కూడా ఇక్కడ ఉంటుంది. మనం చూసుకున్నట్టు మన బ్యాక్గ్రౌండ్ అయితే మనం చూసుకున్నట్టయితే పూర్తిగా అయితే మన ప్రస్తుతానికి అయితే పాతాళగంగ దగ్గరే ఇక్కడే రేపు ఇక్కడ నుంచి మనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నుంచి అయితే పూర్తిగా Sea Plane ద్వారా ఇక్కడైతే ల్యాండ్ కావడం జరుగుతుంది. ల్యాండ్ ఇక్కడ నుంచి పూర్తిగా రూప్వే నుంచి వెళ్ళి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్న తర్వాత వీటి గురించి ఇంకా పూర్తిగా చర్చ విధానం అనేది ఇంకైతే రేపు నిర్ణయించడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎలాంటి టికెట్ ధరలు అయితే కేటాయించట్లేదని మనకు అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడైతే దాదాపుగా మూడు ఫ్లైట్లు, ఒకటి పద్నాలుగు మంది పట్టేది, అదేవిధంగా ఒక పద్దెనిమిది మంది, ఇంకొకటి ఇరవై ఒక్క మంది కూడా పట్టే సౌకర్యం కలిగినటువంటి శ్రీ ప్లేన్లను ఇక్కడైతే ఏర్పాటు చేసే విధంగా అయితే ఉన్నారు. కాకపోతే ఇంకా ఇది పెద్ద అంటే మనం రాష్ట్ర రాయలసీమ ప్రాంతంలో అదేవిధంగా స్టేట్లో కూడా చెప్పుకోదగ్గ ప్లేస్గా మారబోతుంది, బెస్ట్ టూరిజం ప్రాంతంగా కూడా మారబోతుంది అని చెప్పేసి ఇంతవరకు అయితే ఎక్కువ మన శ్రీశైలం చేరుకోవాలంటే చాలా మంది తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఒక ఆలోచనతోటి ఇలా ప్రభుత్వం అయితే ఒక చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనతోటి అయితే అధికారులు ఉన్నారు. వారిని అడిగి ఈ రేపు ఎలా ఉంటుంది Sea Plane, ఈ రోజు అయితే ప్రస్తుతానికి అయితే ట్రయల్ విధానం అయితే జరిగింది. దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ ట్రయల్ అయితే కన్ఫర్మ్ ఓకే సక్సెస్ఫుల్ గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఓకే జరగడం ఓకే అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. రేపు మరుసటి రోజు అయితే ఇక్కడికైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వాళ్ళతో పాటు వస్తున్నటువంటి విధానంతో ఇక్కడైతే దాదాపుగా మన రాయలసీమ ప్రాంతం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ పూర్తి ఇప్పటికైతే శ్రీశైలం అయితే చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడే కొద్దిసేపట్లో మన శ్రీశైలం నియోజకవర్గం అయినటువంటి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఇక్కడ పూర్తి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి పరిణామాలను కూడా అన్ని చూడడం చూసి రేపు ఎలాంటి సౌకర్యం లే- ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా రన్ కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా వారు ఆదేశించడం జరిగింది.